Welcome to my channel. రైతు మరియు పాము. ఒక చలికాలపు ఉదయం మంచు పొలాలను కప్పేసింది. ఒక రైతు మంచులో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతని ఊపిరి పొగలుగా మారుతోంది. అకస్మాత్తుగా అతను ఒక అసాధారణమైన దృశ్యాన్ని చూశాడు. ఒక పాము చలితో కదలకుండా పడి ఉంది. దయతో నిండిన రైతు చలితో కదలకుండా ఉన్న పామును మెల్లగా ఎత్తుకున్నాడు. బీచారపు జీవి అని అతను ముర్మురించాడు. నేను నిన్ను సహాయం చేస్తాను. అతను పామును తన కోటులో ఉంచి తన శరీర ఉష్ణంతో దాన్ని తిరిగి జీవితం పొందించాలనుకున్నాడు. వారు ఇంటికి చేరుకున్నప్పుడు వేడి ప్రభావం చూపింది. పాము కదలడం ప్రారంభించింది. దాని కళ్ళు మెల్లగా తెరుచుకున్నాయి. రైతు చిరునవ్వుతో జీవితం తిరిగి వస్తున్నదని ఆనందపడ్డాడు. హఠాత్తుగా పాము దూకి రైతు చేతిని కరిచింది. నొప్పి అతని శరీరంలో వ్యాపించింది. అతను వెనక్కి తొంగి ముఖంలో ఆశ్చర్యం మరియు బాధ వ్యక్తమవుతోంది. విషం ప్రభావం చూపడంతో రైతు కుర్చీలో కూలిపోయాడు. నేను తెలుసుకోవాల్సింది అని అతను ముర్మురించాడు. అనుగ్రహం లేని వారికి దయ చూపడం బాధను తెస్తుంది. రైతు మరియు పాము కథ మనకు నేర్పుతుంది, అనుగ్రహం లేని వారికి దయ చూపడం హానిని తెస్తుంది. మీ దయలో జాగ్రత్తగా ఉండండి. Please don't forget to like, share and subscribe.